హాయ్ అండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసేసి పాశ్చాత్య గణిత శాస్త్రవేత్తలో నెక్స్ట్ వచ్చేసి పైథాగరస్ అండి. జనరల్గా మనకి పైథాగరస్ పేరు వినగానే మనకి గుర్తొచ్చేది పైథాగరస్ సిద్ధాంతం అండి. ఈయన జననం వచ్చేసి క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై నుంచి ఐదు వందల మధ్యకాలానికి చెందినవారు. ఈయన సామోసా ద్వీపానికి చెందినవారండి. ఈయన థేల్స్ వద్ద గణితాన్ని అభ్యసించి ఆయన ప్రేరణతోనే మరింత అధ్యయనానికి ఈజిప్టు, ఆసియా మైనర్, ఇండియాలో సంచరించారనమాట. పాఠశాల స్థాపించాలని తన దేశం అనుకూలంగా లేకపోవడంతో దక్షిణ ఇటలీలోని క్రాటన్లో స్థిరపడి ఒక పాఠశాలను ప్రారంభించారు. ఆ పాఠశాలలో తత్వశాస్త్రం, గణితం, విజ్ఞాన శాస్త్రం బోధించే ఒక అకాడమీ మాత్రమే కాకుండా ఒక సహోదరత్వం కలదనమాట. దానిలో సభ్యులు వారు కనిపెట్టిన వాటిని బయటికి వారు ఎవరికీ తెలియకూడదనే నియమం పాటించాలి. అందువల్ల ఇదేమవుతుందంటే ఇతరులకి అనుమానం కలిగించడం వల్ల అక్కడ డెమోక్రటిక్ పార్టీ వారు ఆ పాఠశాలను పాడు చేశారు. అప్పుడు పైథాగరస్ మెటాఫాంటమ్కి పారిపోయి అక్కడ హత్యకు గురయ్యాడనమాట. అతడు గణితాన్ని ఒక స్థాయికి తెచ్చాడు. ఫిలోడస్, ఆర్కిమిడిస్ మొదలైన వారు కూడా ఈ పాఠశాలకు చెందిన వారిలో ముఖ్యులు. పైథాగరస్ చనిపోయినా కానీ పైథాగరస్ పాఠశాల సుమారు రెండు వందల సంవత్సరాలు కొనసాగిందనమాట. చూడండి, మనకి పైథాగరస్ గురించి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి అంటే థేల్స్ శిష్యుల్లో ప్రముఖుడు, గ్రీక్ శాస్త్రవేత్త. జననం వచ్చేసి క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై నుంచి ఐదు వందల వరకు మిలిటన్ నగర సమీపం నందుని సమోసా అంటే ఇటలీకి ద్వీపానికి చెందినవాడు అనమాట. ఇతను పాఠశాలను ఎక్కడ స్థాపించాడంటే దక్షిణ ఇటలీలోని కాటన్లో స్థిరపడి పాఠశాల ప్రారంభించాడు. ఇతడు ప్రారంభించిన పైథాగరియన్ పాఠశాల సుమారు రెండు వందల సంవత్సరాల ప్రభావం చూపిందండి. మూడు వందల మంది త్రీ హండ్రెడ్ మెంబర్స్ పరిశోధకులు తత్వ, గణిత, విజ్ఞాన శాస్త్రాన్ని బోధించేవారు. ఐదు శీర్షాల నక్షత్ర చిహ్నం అనమాట దీనికి. ఇందులో సహోదరత్వాన్ని పెంపొందించింది. అంతేకాకుండా ఈయన లంబకోణ త్రిభుజం కనుగొన్నప్పుడు ఎద్దును బలిచ్చారంట. కొన్ని ఇతర కారణాల వల్ల డెమోక్రటిక్ పార్టీ వారు ఆ పాఠశాలను ధ్వంసం చేశారు. అప్పుడు పైథాగరస్ మెటాఫాంటస్ పారిపోయి హత్యకు గురయ్యాడు. ఫిలోడస్, ఆర్కిమిడిస్ వారు ఈ పాఠశాలకు చెందిన వారిలో ముఖ్యులు. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి మొదటిసారిగా మనకి పైథాగరస్ సిద్ధాంతం దాని నిరూపణ వచ్చేసేసి the elements బుక్లో యూక్లిడ్ గారు ఇవ్వబడిందనమాట. గ్రీకులు పైథాగరస్ గొప్పతనాన్ని గుర్తించి రోమ్లో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ధనవంతుడైనా కానీ పైథాగరస్ ఎప్పుడూ కూడా అత సామాన్యుడిగానే ఉండాడనమాట. ఈయనకు సంఖ్యాశాస్త్రం పైన చక్కటి అవగాహన ఉంది. పిరమిడ్లను, క్యూబుల్ని చిత్రించేవాడు. నెక్స్ట్ వచ్చేసి పైథాగరస్ గణితానికి చేసిన సేవలండి. త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్ లేదా రెండు కో లంబ కోణాలు అని చెప్పాడు. త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు లేదా రెండు లంబ కోణాలు అని చెప్పారు.
నెక్స్ట్ వచ్చేసి సంగీతానికి గణితానికి మధ్య గల సంబంధాలపై సంగీతానికి సంగీ గణితానికి మధ్య గల సంబంధాలపై ఎంతో ఉపయుక్తకరమైన ఉపయుక్తమైన పరిశోధన చేశాడు. ఈ పరిశోధనలే సంగీత సాధనాల్ని సులభంగా తయారు చేయడానికి ఉపయోగపడ్డాయి అన్నమాట. సంగీతానికి గణితానికి మధ్య గల సంబంధంపై ఎక్కువ పరిశోధన చేసింది పైథాగరస్ గారు. నెక్స్ట్ భూమిని సూర్యుని చుట్టూ లేదా సూర్యుని లాంటి ఖగోళ నిర్మాణం చుట్టూ తిరుగుతూ ఉండటం వల్లే రాత్రులు పగళ్ళు ఏర్పడతాయని ఊహించాడంట. భూమి సూర్యుని చుట్టూ లేదా సూర్యుని లాంటి ఖగోళ నిర్మాణం చుట్టూ తిరుగుతూ ఉండటం వల్లే రాత్రులు పగళ్ళు ఏర్పడతాయని చెప్పారు. లంబకోణ త్రిభుజంలో లంబకోణానికి ఎదురుగా పొడవాటి భుజం పొడవు యొక్క వర్గం మిగిలిన రెండు భుజాల పొడవాల వర్గమొత్తానికి సమానంగా ఉంటుంది. ఇదే మనకి పైథాగరస్ సిద్ధాంతం అండి. ఈ సిద్ధాంతం అనేది విశ్వవ్యాప్తమైంది. నెక్స్ట్ వచ్చేసి జామితీయ పటాలను వివరించడానికి అక్షరాలను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు పైథాగరస్. ఉదాహరణకి పారాబోలా, ఎలిప్స్, మ్యాథమెటిక్స్ లాంటి పదాలు ఈయన చెప్పినాయి అనమాట. జామితీయ పదాలను వివరించడానికి అక్షరాలను మొట్టమొదటిగా ఉపయోగించిన వాడు పైథాగరస్ అంట. పారాబోలా, ఎలిప్స్, మ్యాథమెటిక్స్ లాంటి పదాలు ఈయన చెప్పినవి. నెక్స్ట్ వచ్చేసి ఘనాల్లో గోళం, సమతలం ఆకారాల్లో వృత్తం చాలా అందమైనవి అని అతని భావం. ఘనాల్లో వచ్చేసి గోళం, సమతలాకారాల్లో వృత్తమైనవి చాలా అందమైనవి అని అతని భావన. సరి సంఖ్యల సంకలనం ద్వారా రెండు, ఆరు, ఇరవై అనుసోన్ అనే శ్రేణి వస్తుంది. ఈ శ్రేణిలో ప్రతి సంఖ్య ఒకటి తేడాగా గల రెండు కారణాంకాల లబ్ధంగా రాయొచ్చని రాయవచ్చని పైథాగరస్ గారు చెప్పారనమాట. అంటే సరి సంఖ్యల్ని సంకలనం చేయటం వల్ల two, six, twenty and so on అనే శ్రేణి వస్తుంది. ఈ శ్రేణిలోని ప్రతి సంఖ్యని ఒకటి తేడాగా గల రెండు కారణాంకాల లబ్ధంగా, సపోజ్ ఇప్పుడు సిక్స్ ఉంది, సిక్స్ని టూ ఇంటూ త్రీ అంటే రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత, వన్నే కదా, ట్వెల్వ్ ఉంటుంది. నెక్స్ట్ ట్వెల్వ్ని three into four twenty, four into five అలా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒకటి నుంచి టూ ఎన్ ప్లస్ వన్ వరకు గల బేస్ సంఖ్యల మొత్తం ఎప్పుడూ ఒక ఖచ్చితమైన వర్గమే అవుతుంది. ఒకటి నుంచి టూ ఎన్ ప్లస్ వన్ వరకు గల బేసి సంఖ్యల మొత్తం అంట ఎప్పుడూ కూడా ఒక ఖచ్చితమైన వర్గమే అవుతుంది. నెక్స్ట్ వచ్చి స్నేహ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు ఈయన పేర్కొన్నవే. స్నేహ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు ఈయన పేర్కొన్నవే. నెక్స్ట్ వచ్చేసేసి త్రిభుజాకార సంఖ్యల్లో ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు సమానమైతే అలాంటి సంఖ్యల్ని పరిపూర్ణ సంఖ్యలు అంటారని చెప్పారు. త్రిభుజాకార సంఖ్యల్లో ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు సమానమైతే అలాంటి సంఖ్యలన్నీ పరిపూర్ణ సంఖ్యలు అవుతాయని చెప్పారు. Next n into n plus one by two రూపంలో ఉండే సంఖ్యలను త్రిభుజాకార సంఖ్యలు అంటారు. వీటిని క్రింది విధంగా చూపించవచ్చు. ఒకటి, మూడు, ఆరు, పది. త్రిభుజాకార సంఖ్యల్లో ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు సమానమైతే ఆ సంఖ్యలను పరిపూర్ణ సంఖ్యలు అని చెప్పేసి చూపించవచ్చంట. మనకి పరిపూర్ణ సంఖ్యలు అంటే ఏమేమి వస్తాయండి? Six, twenty eight, four ninety six అవి వస్తాయి అన్నమాట పరిపూర్ణ సంఖ్యలు అంటే.
నెక్స్ట్ వచ్చేసి రేఖాగణితాన్ని అనేక నిర్వచనాలతో ప్రారంభించి లంబకోణ త్రిభుజాలు, చతురస్రాలు, బహుభుజాలు వాని వైశాల్యాలపై అనేక పరిశోధనలు చేసి అభివృద్ధిపరిచారన్నమాట. ఇవి వచ్చేసేసి మనకి పైథాగరస్ గారు గణితానికి చేసిన సేవలండి. చూడండి, ఇంకొంచెం ఇక్కడ పైథాగరస్ గారు గణితానికి చేసిన సేవల్లో వైశాల్యం మీద ఎక్కువ కృషి చేశాడు. లంబకోణ త్రిభుజంలో కర్ణం మీద గీసిన వైశాల్యం గీసిన చతురస్ర వైశాల్యం మిగతా రెండు భుజాల మీద గీసిన చతురస్ర వైశాల్యం మొత్తానికి సమానమంట. లంబకోణ త్రిభుజంలో దాని కర్ణం మీద గీసిన చతుర చతురస్ర వైశాల్యం వచ్చేసేసి మిగతా రెండు భుజాల మీద గీసిన వాడి వచ్చేసేసి మొత్తానికి సమానం అవుతుందని చూపించాడు. నెక్స్ట్ ఒక దత్త బహుభుజి సమాన వైశాల్యం గల మరొక దత్త బహుభుజికి స్వరూపంగా ఉండే బహుభుజిని నిర్మించడం అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఒక చతురస్రంలోని కర్ణం దానికి రెట్టింపు వైశాల్యం కలిగి ఉండే చతురస్ర భుజానికి సమానం. ఒక చతురస్రంలోని కర్ణం దానికి రెట్టింపు వైశాల్యం కలిగి ఉండే చతురస్ర భుజానికి సమానం. జామితీయ పటాలు వివరించడానికి మొదటగా మొట్టమొదట వీరు అక్షరాలను వివరించారు. ఘనాల్లో గోళం, సమతలాకారంలో వృత్తం చాలా అందమైందని అతని భావన. త్రిభుజ సంఖ్యలు, చతురస్ర సంఖ్యలు, స్నేహ సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు మీద పరిచయం, సంఖ్యావాదం అభివృద్ధి. సంఖ్యలను బేసి సరి సంఖ్యలుగా వర్గీకరించారు. స్త్రీలను సరి సంఖ్యలని, పురుషుల్ని బేసి సంఖ్యలని వర్గీకరించారు. ప్రతి బేసి సంఖ్యను రెండు వర్గాలు భేదమని, ప్రతి బేసి సంఖ్యను రెండు వర్గాల భేదమని చూపించారనమాట. రెండు బేసి సంఖ్యలు వరుసగా ఉంటే అవి ఒక ఖచ్చితమైన వర్గం అవుతుందంట. అంటే రెండు బేసి సంఖ్యలు వరుసగా ఉన్నాయి అనుకోండి, ఒకటి మూడు, రెండు బేసి సంఖ్యలే కదా, ఆ రెండింటిని సమానం యాడ్ చేస్తే ఏమొస్తుంది? నాలుగు. నాలుగుని టూ స్క్వేర్ అని రాయొచ్చు. ఒకటి మూడు ఐదు, ఒకటి మూడు ఐదు అంటే తొమ్మిది, దాన్ని ఎలా రాయొచ్చు? త్రీ స్క్వేర్ అని. Next n into n plus one by two రూపంలో ఉండే సంఖ్యలను త్రిభుజాకారపు సంఖ్యలు అంటారు. సరి సంఖ్యల సంకలనం ద్వారా ఇదే రెండు తేడాగా గల రెండు కారణాంకాల లబ్ధంగా రాయవచ్చు. పరిపూర్ణ సరి సంఖ్యలు, అనుపాత సంబంధ ధర్మాలు, ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సమృద్ధ సం పటాల్లోనూ వృత్తం చాలా ఎక్కువ వైశాల్యం కలిగి ఉంటుందని నిరూపణ. చూడండి, ఒకే చుట్టుకొలత ఉన్న అన్ని రకాల సమృద్ధి పటాల్లో ఏది ఎక్కువ వైశాల్యం కలిగి ఉంటుందంటే వృత్తం. నెక్స్ట్ గణిత విజ్ఞానాన్ని సంగీతంలో ప్రవేశపెట్టడం. సంఖ్యలకి చూడండి ఏమని ఇచ్చారంటే ఒకటి హేతువాదం, రెండు అభిప్రాయం, మూడు న్యాయం, నాలుగు వివాహం. బేసి సంఖ్యల్ని పురుషుడని, సరి సంఖ్యల్ని స్త్రీ సంఖ్యలని. సంఖ్య విశ్వశాసనకర్త అనే భావన పైథాగరస్ అదేనమాట. నెక్స్ట్ పైథాగరస్ విగ్రహాన్ని రోమ్లో నిర్మించారు. ఫిలోడస్ రాసిన పుస్తకం వల్ల అతని అనుచరులు కనుగొన్న సిద్ధాంతాలు బయటకు వచ్చాయన్నమాట. ఫిలోడస్ రాసిన పుస్తకం వల్ల అతని అనుచరులు కనుగొన్న సిద్ధాంతాలు అనేవి బయటకు వచ్చాయి. ఇది వచ్చేసేసి పైథాగరస్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి రెనే డెకార్టే గురించి, అదేవిధంగా జార్జ్ కాంటర్ గురించి నెక్స్ట్ వీడియోస్లో చూద్దామండి.